చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు తొవ్వలో ఒక చింతకాయ చెట్టు ఉంటుండే అండి. ఆ చెట్టుకైతే మేము రాళ్లతో కొట్టి చాలా చింతకాయలు తెంపుకొని బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఎంత బలపం ఇస్తే అంత చింతకాయ అని చుంచి ఇచ్చేవాళ్ళము. అలా వారం వచ్చేసరికి అయితే మా దగ్గర ఎన్ని బలపాలు జమ అయ్యేవో, ఇంకా మేము బలపాలు కొనకుండా వాటితోటే రాసేవాళ్ళము. అయితే ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చిందంటే ఈ గుడి దగ్గర కూడా ఒక చింతకాయ చెట్టు ఉంది. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఒకటి రెండు ఖచ్చితంగా కొట్టి తినిపోతాము. ఈసారి చూడండి మా చెల్లె కొడుతుంది, అయినా పడట్లేవు. కానీ చింతకాయలు అయితే చాలా ఎక్కువే ఉన్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి. కచ్చిగా ఉన్నా పండుగ లేవు కానీ కచ్చిగా ఉన్నాయి, కానీ చాలా స్వీట్గా ఉన్నాయి. ఇంకా అట్లా ఇట్లా అందట్లేవు, అన్నీ పైకి ఉన్నాయని చెప్పి ఆటో ఇటు పెట్టించి ఆటో పైన ఎక్కి మరీ తెంచింది. అట్లా ఇట్లా కష్టపడి హాఫ్ కేజీ చింతకాయలతో పాటు కాస్తంత చింత చిగురు కూడా తెంపుకొచ్చాము. చింతకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మళ్ళీ మాకైతే మా స్కూల్ డేస్ గుర్తుకొచ్చాయి. మీరు కూడా ఇలా ఎప్పుడైనా చిన్నప్పుడు చెట్టు ఎక్కితే మా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.